Hello, hi, welcome to our channel story Ni Kosam. రచయిత మోహసిన్ గారు. కథలోకి వెళ్ళిపోదాం. ఇవాన్ తనని దగ్గరికి లాక్కొని పెదవుల దగ్గరికి వెళ్ళి ఆగి బంగారం అంటూ ఇవాన్షిని చూశాడు. సిగ్గుతో కళ్ళని మూసింది. అమ్మాడి నీకు ఇష్టమేనా అని అడిగాడు కావాలనే. కోపంగా చూస్తూ దూరం జరిగి ఇష్టం లేదు, వెళ్ళు ఇక్కడి నుండి అంటూ బెడ్ మీదకి వెళ్ళింది. ఇవాన్షి బెడ్ మీదకి తోసి తన మీద చేరాడు ఇవాన్. ఏం చేస్తున్నావు ఇవాన్, లేకు అంటూ ఇవాన్ గుండెల మీద చెయ్యి వేసి తోస్తుంది. ఇద్దరి మధ్య అడ్డుగోడలా ఉన్న ఇవాన్షి చేతులను తీసేసి పూర్తిగా తన మీద వాలిపోయాడు ఇవాన్. ఇవాన్ బరువుకి ఇవాన్షి కళ్ళు బయటికి వచ్చాయి. ఇంత బరువు ఉన్నావేంటి ఇవాన్ అంది అతి కష్టంగా. హా, నేను నీలా ఫార్టీ కేజెస్ అనుకున్నావా ఏంటే, సిక్స్టీ కేజెస్ ఉన్నాను, ఆ మాత్రం బరువు సహజం అమ్మాడి అంటూ ఇంకో మాటకి ఛాన్స్ ఇవ్వకుండా తన పెదవులను అందుకున్నాడు. ఇవాన్షికి ఊపిరి భారంగా మారుతున్న క్షణాన వేరయ్యారు ఇద్దరు. ఇవాన్ పక్కన పడుకోగానే కాసేపటికి ఇవాన్షి ఇవాన్ గుండెల మీదకి చేరింది. ఇవాన్షి నడుముని చుట్టేసింది ఇవాన్ ఎడమ చెయ్యి. నీతో ఉన్నప్పుడు నేను చాలా హ్యాపీగా ఉంటాను ఇవాన్, నన్ను ఎప్పటికీ విడిచిపెట్టవు కదా అని అడిగింది ఇవాన్ గుండెల మీద ముగ్గు వేస్తూ. నేను బ్రతుకుతుందే నీకోసం బంగారం, ఇవాన్షి లేకుంటే ఇవాన్ లేడు, ఓకేనా అన్నాడు. నా ప్రాణం పోయే చివరి క్షణం వరకు నేను నీ కోసం మాత్రమే బ్రతుకుతాను అంటున్న ఇవాన్ పెదవుల మీద చెయ్యి అడ్డుపెట్టి, అలా మాట్లాడకు ఇవాన్, నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నీతో కలిసి జీవితం పంచుకోవాలని ఉంది, నువ్వు నేను మనకిద్దరు పిల్లలు అంటూ చెప్పుకుంటూ పోతున్న ఇవాన్షిని అమ్మాడి అంటూ ఆపాడు. ఏంటి ఇవాన్ అంటూ తల పైకెత్తి ఇవాన్ కళ్ళలోకి చూస్తూ అడిగింది. మనకి ఇద్దరు పిల్లలు అంటే ఆ ప్రాసెస్ ఇప్పటి నుండే స్టార్ట్ చేద్దామా బంగారం అన్నాడు హస్కీ వాయిస్తో. ఇవాన్ అంటూ లేవబోతున్న తనని గట్టిగా పట్టుకొని తన మీదకు ఎక్కాడు ఇవాన్. ఇవాన్ తప్పు, పెళ్ళయ్యే వరకు ఆగు ప్లీజ్ అంటుంది ఇవాన్షి. కుదరదు బంగారం అంటూ తన మెడ వంపుల్లో కిస్ చేశాడు. ఇవాన్షి కళ్ళు మూసుకుంది టెంప్ట్ అవుతూ. ఇవాన్ మెల్లగా నడుం మీదకి వెళ్ళి ఇవాన్షి శారీని పక్కకు జరిపాడు. తన బెల్లి టెంప్టింగ్గాను కిస్ చేయడం స్టార్ట్ చేశాడు. ఇవాన్ అంటూ తమకంగా అంటుంది. ఇవాన్ కాసేపటికి తనని వదిలి తన గుండెల మీదే పడుకున్నాడు. ఇవాన్షి ఇవాన్ జుట్టులోకి చెయ్యి పెట్టి మర్దనా చేస్తుంటే ఇవాన్ కాసేపటికే నిద్రలోకి వెళ్ళిపోయాడు. హాల్లో నుండి అందరూ ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయాక రీనా ఏడుస్తూ అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. మహేంద్ర గారు రీనాని చూసి తన కోసం వెళ్ళారు రూమ్ దగ్గరికి. Reena, Reena, open the door Reena, నా మాట విను, డోర్ ఓపెన్ చేయి అంటున్నారు మహేంద్ర గారు. రీనా డోర్ ఓపెన్ చేసింది. రూమ్లోకి వెళ్ళిన మహేంద్ర గారు బెడ్ మీద ఉన్న లగేజీని చూసి, నేను చెప్పేది విన్నాక తర్వాత నీ ఇష్టం రీనా అన్నారు. ఇంకేముంది మామయ్య మీరు చెప్పేది? చిన్నప్పటి నుండి బావనే ప్రేమించాను. బావే నా భర్త అనుకున్నాను. ఆశలు పెంచుకున్నాను. మీరు పెళ్లి కూతుర్ని చూపించకుండా ఎంగేజ్మెంట్ రోజే చూపిస్తాను అంటే అది నేనేనేమో అనుకున్నాను. కానీ ఇవాన్షి అని అస్సలు ఊహించలేదు మామయ్య అంటూ ఏడుస్తుంది రీనా. నేనెప్పుడూ ఇంతే మామయ్య, దురదృష్టవంతురాలిని. పుట్టగానే అమ్మ చనిపోయింది. నాకు అమ్మ ప్రేమను పంచిన నాన్న దూరమయ్యారు. ఇప్పుడు నేను జీవితం పంచుకోవాలని అనుకున్న బావ దూరం అవుతున్నాడు. నాకే ఎందుకు మామయ్య ఇలా జరుగుతుంది అని ఏడుస్తూ అడుగుతుంది రీనా. నువ్వు దురదృష్టవంతురాలివి కాదు రీనా. నీ అంత అదృష్టవంతులు ఇంకెవ్వరూ లేరు తెలుసా? నిన్ను వదిలి వెళ్ళిన మీ అమ్మా నాన్నలు నీకు ప్రేమ పంచలేకపోయారు. కానీ నీకు ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాం. నాకు ఇవాన్ ఎలానో నువ్వు కూడా అలానే రీనా. నిన్ను మీ అత్తయ్యకి మేనకోడలుగా చూడలేదు. నాకు ఆడపిల్లలంటే ఇష్టం రీనా. నాకు కొడుకు పుట్టినా ఆడపిల్ల లేదే అన్న చిన్న బాధ ఉండేది. ఆ బాధ నిన్ను చూశాక పోయింది రీనా. నీ ఇష్టాన్ని నేను ఎప్పుడూ కాదనలేదు రీనా. చిన్నప్పుడు ఈ రూమ్ కోసం నువ్వు మీ బావ ఇద్దరూ కొట్టుకుంటుంటే ఇవాన్కి సర్ది చెప్పి నీకే ఆ రూమ్ ఇచ్చాను. ఆ రోజు వాడు ఏడుస్తున్నా ఓదార్చాను. కానీ నీ కళ్ళల్లో నీళ్లు చూడలేను. నాకు బావంటే ఇష్టమని తెలిసి కూడా ఎందుకు మామయ్య ఈ ఎంగేజ్మెంట్ చేశారు? ఇవాన్కి ఇవాన్షి అంటే ప్రాణం. వాడి ఊపిరి తను. నీది ఇష్టం మాత్రమే రీనా. అలా అనకండి మామయ్య, బావంటే నాకు ప్రాణమే అంటున్న రీనాతో, ఇవాన్ అంటే ప్రాణమైతే ఇలా చేసేదానివే కాదు రీనా అనగానే రీనా షాక్ అయి చూస్తుంది మహేంద్ర గారిని. మహేంద్ర గారు తననే చూస్తున్నారు కోపంగా. నువ్వు నా పెంపకంలో పెరిగావనుకున్నా రీనా, కానీ మీ అత్తయ్య పెంపకంలోనే పెరిగావు. నాకు తెలిసిన రీనా చీమకు కూడా హాని చేయదు. ఎదుటివారిని అర్థం చేసుకునే గుణం అనుకున్నాను. కానీ ఈ రీనా అలా కాదు, క్రిమినల్ మైండ్తో ఉంది. నీ పెంపకంలోనే పెరిగాను మామయ్య, నేను బాధపడితే చూడలేను అన్నారు. బావను నాకెందుకు దూరం చేశారు మామయ్య? ఒక్కసారైనా ఆలోచించారా? ఆలోచించాను. ఇవాన్ని కన్విన్స్ చేయాలనుకున్నాను. కానీ వాడు తన కోసం చావాలనుకున్నప్పుడు ఇవాన్షి మీద చాలా కోపం వచ్చింది. వాళ్ళిద్దరినీ దూరం చేయాలి అనుకున్నాను. ఇవాన్ ఎంగేజ్మెంట్ నీతోనే అనుకున్నాను రీనా. కానీ ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్నారు అని తెలిసినా వాళ్ళని విడదీయాలి అనుకోలేదు. నేను కూడా బావ కోసమే బ్రతుకుతున్నాను కదా మామయ్య, నేను గుర్తు రాలేదా నీకు అంటుంది. నాకు నీ ప్రేమ కనిపించలేదు రీనా. ఇవాన్షికి ఇవాన్ని దూరం చేయాలి అనే పంతం మాత్రమే కనిపించింది.
నేను ప్రేమిస్తున్న బావని తను నాకు దూరం చేస్తుంటే ఎలా తట్టుకోగలను మామయ్య? మరి ఇవాన్ కూడా ప్రేమించాడు రీనా ఇవాన్షిని, మరి వాడెలా తట్టుకోగలడు? నీది ప్రేమ అయితే వాడిది ప్రేమే కాదా? నీ ప్రేమ విడదీయాలి అనుకుంటే వాళ్ళ ప్రేమ కలిసి బ్రతకాలని. నాకు నీ ప్రేమలో స్వార్థం కనిపిస్తే వాళ్ళ ప్రేమలో స్వచ్ఛత కనిపిస్తుంది. ప్రేమ అన్నాక స్వార్థం ఉంటుంది మామయ్య, కానీ వాళ్ళల్లో నాకు అది కనిపించలేదు రీనా. ఇవాన్ లేకపోతే ఇవాన్షి లేదు, ఇవాన్షి లేకపోతే ఇవాన్ లేడు. అందుకే వాళ్ళని కలిపాను. వాళ్ళని కలిపి నన్ను దూరం చేశారు కదా మామయ్య, నన్ను పరాయిదాన్ని చేసేశారు కదా. నిన్నెవ్వరూ అలా చూడలేదు రీనా, నీకు నువ్వే అలా అయ్యేలా ఉన్నావు. మీ అత్తయ్య గురించి తెలిసే ఆవిడకు దూరంగా వెళ్ళిపోయాను. ఇవాన్ని నిన్ను కూడా తీసుకెళ్ళాలి అనుకున్నాను, కానీ ఇవాన్ రాను అంటే నువ్వు కూడా రాను అన్నావు. ఇవాన్కి వాళ్ళ అమ్మ గురించి తెలిసే దూరంగా ఉంటున్నాడు, కానీ నువ్విలా ఆవిడ గుణాన్ని పుణికిపుచ్చుకుంటావు అనుకోలేదు. నువ్వు ఒక డాక్టర్వి రీనా, ప్రాణం పోయడం నేర్చుకున్న నువ్వు మీ అత్తయ్యలా మనుషుల్ని విడదీసే స్థితికి దిగజారుతావు అనుకోలేదు. ఏ ఏం మాట్లాడుతున్నారు మామయ్య? అడిగింది భయంతో. నువ్వు చేసిన పని గురించి. నేనేం చేశాను మామయ్య? ఇంకా నీకు తెలియనట్లు మాట్లాడుకు రీనా. ఇవాన్షిని బ్లాక్మెయిల్ చేస్తుంది నువ్వు మీ అత్తయ్యనే కదా? షాక్తో చూస్తుంది మహేంద్ర గారిని. ఏంటి అలా చూస్తున్నావు? నాకెలా తెలుసనా? తను మౌనంగా ఉంటే ఇవాన్ని హాస్పిటల్ నుండి తీసుకొచ్చిన తర్వాత ఇవాన్షి వచ్చింది చెక్ చేయడం కోసం. ఆ రోజు గుమ్మంలోనే మీ అత్తయ్య అవమానించి పంపించడం నేను చూశాను. మీ అత్తయ్య వెనుక నువ్వు కూడా ఉండే ఉంటావు అనుకున్నాను. ఇక్కడికి వచ్చాక ఇవాన్షి పెళ్లి పనుల్లో బిజీగా ఉంటే నేను నీ గురించి తెలుసుకునే పనిలో పడ్డాను. కొత్త కొత్త విషయాలు చాలా తెలిసాయి రీనా నీ గురించి. ఇవాన్షిని ఫాలో చేయడం, ఇవాన్షికి ఇవాన్ ప్రపోజ్ చేస్తాడని నీకు తెలిసి తనని కాల్ చేసి బెదిరించడం, నువ్వు ఇవాన్ దగ్గరైతే మీ అమ్మ ప్రాణాలు తీసేస్తానన్నావు కదా అడిగాడు సూటిగా చూస్తూ మహేంద్ర గారు. ఈ విషయం మామయ్యకి ఎలా తెలిసింది అనుకుంటూ చూస్తుంది కళ్ళు పెద్దవి చేసి రీనా. ఇప్పుడు నిజం చెప్పు రీనా, బెదిరించావా లేదా అన్నారాయన. బె బెదిరించాను మామయ్య అంది తల దించుకుని. ఇవాన్ కోసం ఇవాన్షిని దూరం చెయ్యాలనుకున్నావు. చిన్నప్పటి నుండి ఇవాన్ని చూస్తున్న రీనా వాడికి నచ్చనిది ఏదీ చేయడు. అలాంటిది వాడు ఇష్టపడ్డ అమ్మాయిని దూరం చేస్తే తట్టుకోగలడు అనుకుంటున్నావా రీనా? ఎంగేజ్మెంట్ ముందు రోజే తెలిసింది నాకు కూడా. ఏం తెలిసింది మామయ్య? ఇవాన్షి ఇవాన్ ఎంగేజ్మెంట్ అయిపోయాక శాశ్వతంగా ఈ లోకాన్నే వదిలి వెళ్ళిపోవాలనుకుంది రీనా. రీనా షాక్ అయి చూస్తుంది మహేంద్ర గారిని. తను చావాలి అనుకున్న విషయం నాకు తనకి తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. అలాంటి ఇవాన్షిని ఇవాన్కి దూరం చేయడం నాకు ఇష్టం లేదు రీనా. ఇక నువ్వే ఆలోచించుకో అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు మహేంద్ర గారు.
ఇవాన్షి గుండెల మీద హాయిగా నిద్రపోయాడు ఇవాన్. నేను అస్సలు ఊహించలేదు ఇవాన్, నీతో కోరుకున్న జీవితం నాకు దక్కుతుంది అని. లవ్ you Ivan. ఇక ఈ అమ్మాడి ఎప్పటికీ నీకే సొంతం. నా కోసం చాలా చేసావు ఇవాన్, ఇక నిన్ను బాధ పెట్టను అని మనసులో అనుకుంటూ తను కూడా నిద్రపోయింది. మరుసటి రోజు ఇద్దరూ కలిసి హాస్పిటల్కి వెళ్ళిపోయారు. ఇవాన్షి హాస్పిటల్ దగ్గర కారు ఆపాడు ఇవాన్. తను కారు దిగి బాయ్ చెప్తుంటే నేనే నిన్ను పిక్ చేసుకుంటాను, ఎందుకో తెలుసుకోవచ్చా? హా అమ్మాడి. అయితే చెప్పండి మరి. రేపు మనం అరకు వెళ్తున్నాం. అరకా? ఇంత సడన్గా దేనికి ఇవాన్? అడిగింది అక్కడికి ఎందుకో తెలియక. ఊరికినే నీతో కలిసి టైం స్పెండ్ చేయడానికి వెళ్దామమ్మాడి ప్లీజ్ అన్నాడు ఇవాన్. ఇవాన్ని చూస్తూ అలాగే అని నవ్వుతూ చెప్పి కార్ దిగి లోపలికి వెళ్ళిపోయింది. తను వెళ్ళగానే ఇవాన్ కూడా వెళ్ళిపోయాడు. ఇవాన్షి డైరెక్ట్గా తన క్యాబిన్కి వెళ్తుంటే హలో ఇవాన్షి గారు అన్నారు వెనుక నుండి. వెనక్కి తిరిగి చూసింది. మీ ఎంగేజ్మెంట్కి పిలవలేదేంటండి అంటూ వచ్చాడు అవ్యాన్. సడన్గా అలా జరిగిపోయింది సార్. మరి పార్టీ ఏం లేదా మాకు? కనీసం పార్టీ అయినా ఇవ్వండి అన్నారు. అలాగే సార్, తప్పకుండా ఇస్తాను అంటూ అక్కడి నుండి తన క్యాబిన్కి వెళ్ళిపోయింది. అక్కడి నుండి తన క్యాబిన్కి వెళ్ళిపోయి తను వెళ్ళి సీట్లోనే కూర్చోగానే హలో ఇవాన్షి గారు, మీకు ఎంగేజ్మెంట్ అన్న విషయం మాకు చెప్పకుండానే చేసుకున్నారు అంటూ అక్కడికి హాస్పిటల్లో వర్క్ చేసే స్టాఫ్ అందరూ వచ్చి అడిగారు. వాళ్ళందరినీ చూసి అది అనుకోకుండా జరిగిపోయింది, మ్యారేజ్ ఖచ్చితంగా ఇన్వైట్ చేస్తాను అంటుంది కొంచెం ఇబ్బందిగా. పెళ్ళెప్పుడు అడిగారు అందులో ఒకరు. Next month May eight. ఓ, ఇంకా ట్వంటీ డేస్లో మ్యారేజ్ అయితే అంది సిగ్గుపడుతూ ఇవాన్షి. అబ్బో డాక్టర్ గారు సిగ్గుపడుతున్నారు అంటూ అక్కడ వాళ్ళు ఆట పట్టిస్తున్నారు. ఇవాన్ది కూడా అదే పరిస్థితి హాస్పిటల్లో. ఏంటి ఇవాన్ గారు ఒక్క మాట కూడా చెప్పకుండా ఎంగేజ్మెంట్ చేసేసుకున్నారు అంటూ అడిగారు ఆర్య. సడన్గా జరిగిపోయింది ఆర్య. అక్కడికి ఇంకా కొంతమంది వచ్చి అందరూ విష్ చేస్తూ వాళ్ళది కూడా సేమ్ డైలాగ్. మరి పార్టీ అయినా ఇవ్వండి సార్ మాకు అంటూ అడిగారు. తప్పకుండా ఇవాళ నైట్ అరేంజ్ చేస్తాను, అందరూ రండి అన్నాడు ఇవాన్. అలాగే ఇవాన్ గారు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు వారంతా. ఆర్య కూడా వెళ్తుంటే ఆర్య వన్ మినిట్ అంటూ పిలిచాడు ఇవాన్. ఏంటి ఇవాన్ గారు? నేను త్రీ డేస్ రాను, ఇక్కడ నువ్వు చూసుకో ఆర్య. ఎక్కడికి వెళ్తున్నారు సార్? నేను ఇవాన్షి ఇద్దరం కలిసి టూర్కి వెళ్తున్నాం అరకు. ఓ ఓకే సార్, హ్యాపీగా ఎంజాయ్ చేసి రండి అని చెప్పి సరే సార్ నేను వెళ్తాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆర్య. ఇవాన్కి ఇవాన్షి నుండి కాల్ వస్తే లిఫ్ట్ చేశాడు. చెప్పు బంగారం.
అప్పుడే గుర్తొచ్చానా? లేదు కానీ గుర్తు చేసుకోవాల్సి వస్తుంది ఇవాన్. బంగారం, ఇక్కడ ఎంగేజ్మెంట్ చెప్పకుండా చేసుకున్నామని పార్టీ అడుగుతున్నారు ఇవాన్. ఇక్కడ నా పరిస్థితి కూడా అదే బంగారం. వాళ్ళని కూడా ఇన్వైట్ చేయి, నైట్ పార్టీ అరేంజ్ చేస్తున్నాను. ఓ అలాగా, ఓకే ఇవాన్ అంటూ కాల్ కట్ చేసి అందరికీ చెప్పింది. ఈవినింగ్ ఇంటికి వెళ్ళగానే మహేంద్ర గారు హాల్లోనే ఉండడంతో వెళ్ళి ఆయన దగ్గర కూర్చున్నారు. ఏంటి ఇవాళ డాక్టర్స్ ఎర్లీగా వచ్చారు అడిగారు నవ్వుతూ. ఇవాళ మా కొలీగ్స్కి పార్టీ అరేంజ్ చేశాం డాడ్. ఎంగేజ్మెంట్ పార్టీ అని అడిగారు డాడ్. ఓ ఓకే, పార్టీ ఎక్కడా? పబ్లో డాడ్. అయితే వెళ్ళి కొంచెం సేపు రెస్ట్ తీసుకొని రెడీ అవ్వండి. ఓకే అలాగే డాడ్ అంటూ ఇద్దరు ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. పార్టీకి డ్రెస్ కోడ్ పెట్టాడు ఇవాన్. ఇద్దరు అందులోనే రెడీ అవుతున్నారు. ఇవాన్షి రూమ్లో రెడీ అవుతుంటే వచ్చింది రీనా. ఎవరో వచ్చినట్లు అనిపించడంతో చూసింది మిర్రర్ నుండి. డోర్ దగ్గరే ఆగిపోయింది రీనా. తనని చూసి ఏంటి రీనా అక్కడే ఆగిపోయావు, లోపలికి రా అంటూ వెనక్కి తిరిగి పిలిచింది. తను రూమ్లోకి వెళ్ళి ఇవాన్షికి ఎదురుగా నిల్చుని తననే చూస్తుంది. ఏంటి రీనా అలా చూస్తున్నావు అని అడిగింది. నిన్నొకటి అడుగుతాను, ఏం దాచకుండా నిజం చెప్తావా? హా, దేని గురించి రీనా అడిగింది అనుమానంగా చూస్తూ. బావ గురించి అంది సూటిగా చూస్తూ. తననే చూస్తూ మీ బావ గురించి నన్ను అడుగుతావేంటి అడిగింది అర్థం కాక. చెప్తావా మరి? ఇవాన్ మీద అనుమానమా? లేదు, అదేం లేదు అంటుంది. అడుగు చెప్తాను అంది బెడ్ మీద కూర్చుంటూ. నీకు బావంటే అంత ఇష్టమా అడిగింది ఇవాన్షి కళ్ళల్లోకి చూస్తూ. ఎందుకు అలా అడుగుతున్నావు రీనా? నీకు బావంటే ఇష్టమైతే అతనికి ఎంగేజ్మెంట్ అని తెలిసి ఎలా తట్టుకున్నావు? బావ ఎంగేజ్మెంట్ పనులన్నీ నవ్వుతూ ఎలా దగ్గరుండి చేశావు? నీకు బావంటే ఇష్టమైతే తన పక్కన ఇంకో అమ్మాయి ఉంటుందని తెలిసినా ఎలా నవ్వుతూ తిరిగావు? నేను బావతో ఇంకో అమ్మాయి ఉంటుంది అన్న ఊహనే భరించలేకపోయాను. అలాంటిది నువ్వు అలా ఎలా ఉన్నావు ఇవాన్షి అని అడుగుతుంది రీనా. ఇవాన్షి అర్థం కాకుండా చూస్తుంది రీనాని. చెప్పు ఇవాన్షి, నువ్వు బావతో ఎంత హర్టింగ్గా మాట్లాడినా నీ మీద ప్రేమ తగ్గలేదు. అంతకంటే ఎక్కువగా ప్రేమించాడు. నీకోసం చావాలనుకున్నాడు కూడా. నీకోసం తన అమ్మతో కూడా కరెక్ట్గా మాట్లాడలేదు. నీకోసం ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు. ఒక మనిషి అలా ఎలా ఇంతలా ప్రేమించగలడు? నువ్వు బావ కోసం వదులుకోవడానికి సిద్ధపడ్డావు. బావ నీకోసం ప్రాణాన్ని వదులుకోవడానికి సిద్ధపడ్డాడు. మీ మధ్య ఇంత ప్రేమ ఎలా సాధ్యం ఇవాన్షి? నాకు ఇవాన్ అంటే ప్రాణం రీనా. అతను ఎప్పుడూ నాతో మిస్బిహేవ్ చేయలేదు. నేనెప్పుడూ రిస్ట్రిక్షన్స్ పెట్టలేదు. అలా అని అతనికి ఎదురు చెప్పలేదు. అన్నీ తన ఇష్టానికి వదిలేశాను. అలా అతనికి నా మీద ఇష్టం పుట్టింది. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాడు అంటే అది ఇక్కడి నుండి అయితే శరీరాన్ని మాత్రమే కోరుకుంటాడు. తన బ్రెయిన్ మీద వేలు పెట్టి చూపిస్తూ అంది.
ఒక అమ్మాయి అయినా ప్రేమ లేకుంటే, ఇష్టం అనుకుంటే అది అతని స్టేటస్కి ఆశపడి అనుకోవాలి, లేదా ఇంకేమైనా అయ్యుండవచ్చు. తన హార్ట్ మీద చేయి పెట్టి చూపిస్తూ, అదే ఇక్కడి నుండి అయితే ప్రాణం పోయే వరకు ఆ మనిషి ఆరాధనలోనే బ్రతుకుతారు రీనా. ఇవాన్ నన్ను గుండెల్లో పెట్టుకున్నాడు. అందుకే నా కోసం ఎంత దాకైనా వెళ్తాడు. మరి నువ్వు అని అడిగితే, నేనేం చేయలేదు ఇవాన్ కోసం. అవమానించాను, మౌనంగా ఉన్నాడు. ఇష్టం లేదు అన్నాను, అంతకంటే ఎక్కువగా నన్ను ఇష్టపడ్డాడు. అసహ్యించుకున్నాను, భరించాడు. నాకు కనిపించకు, దూరంగా వెళ్ళిపో అంటే ఎప్పటికీ కనిపించకుండా వెళ్ళిపోవాలి అనుకున్నాడు. అతని ప్రేమ ప్రాణమిస్తే నా ప్రేమ ఆ ప్రాణం పోయే సిచ్యువేషన్కి తీసుకొచ్చింది. నువ్వు అడిగావు కదా బావని ప్రేమిస్తూ ఎంగేజ్మెంట్ పనులు అంత సంతోషంగా ఎలా చేశావని. ఇవాన్ మీద ఎంత ప్రేమ పెంచుకున్నానో ఎవ్వరికీ తెలియదు రీనా. ఇవాన్ని అవమానించిన ప్రతిసారి నా ప్రాణం పోయేది. ఇవాన్కి దూరంగా అయినా ఉండగలను, ఎందుకంటే నేను ప్రేమించిన మనిషి నాతోనే ఉండాలనే ఆశ లేదు రీనా. ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి అనుకున్నాను. నేను ప్రేమించిన మనిషి సంతోషం నాతోనే ఉండాలని అనుకోలేదు. ఎవరితో ఉన్నా ఇవాన్ మొహంలో సంతోషం మాత్రమే చూడాలనుకున్నాను. అందుకే ఇవాన్ నాకు దూరం అవుతున్నాడు అన్న బాధున్నా ఇవాన్ ఎంగేజ్మెంట్ని హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అనుకున్నాను. బాధని గుండెల్లోనే దాచాను కానీ ఎప్పుడూ దాన్ని బయట పెట్టలేదు. మరి ఎందుకు చనిపోవాలనుకున్నావు ఇవాన్షి? అడిగింది రీనా. ఇవాన్ లేకుండా బ్రతకలేను కాబట్టి అంది ఇవాన్షి. అంత ప్రేమ ఉంటే ఎందుకు మౌనంగా ఉన్నావు? నా గురించి చెప్పి నీ ప్రేమను గెలిపించుకోవచ్చు కదా అంది రీనా. నీ గురించి వాళ్ళకి చెప్పడం ఇష్టం లేకనో లేదా చెప్పాలి అనే ఆలోచన రాకనో కాదు నేను మౌనంగా ఉంది. మరి అని అడిగింది కళ్ళు రెండు చిన్నవి చేసి చూస్తూ రీనా. నువ్వు ఎంతసేపటికి నన్ను దూరం చెయ్యాలి అనుకున్నావు కానీ మీ బావ మనసును అర్థం చేసుకోలేకపోయావు. అంటే ఏంటి ఇవాన్షి నీ ఉద్దేశం? ఇవాన్ని చిన్నప్పటి నుండి చూస్తున్నావు, ఇద్దరూ కలిసి పెరిగారు. అలాంటిది ఇవాన్ దృష్టిలో నీ స్థానం ఏంటో తెలుసుకోలేకపోయావు రీనా. మౌనంగా ఉంది తను. ఇవాన్కి నువ్వు ఒక ఫ్రెండ్, తన ఫ్యామిలీ మెంబర్వి నువ్వు, తన కళ్ళ ముందే పెరిగావు. అలాంటి నిన్ను ఒక సిస్టర్లా ట్రీట్ చేస్తున్నాడు కానీ నీ మీద ఇలాంటి ఫీలింగ్స్ లేవు రీనా. ఇంకోసారి సిస్టర్ అన్నావంటే చంపేస్తాను ఇవాన్షి అంటూ కోపంగా అరిచింది రీనా. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం రీనా. నువ్వు ప్రేమించే మీ బావకి నీ మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు. అది నిన్ను ప్రేమించే వాళ్ళతోనైనా నువ్వు సంతోషంగా ఉండు రీనా. అంటే ఏంటి, బావకి నీకు మధ్య అడ్డుగా ఉన్న నన్ను తప్పించాలని చూస్తున్నావా అంటుంది రీనా. ఇవాన్ నన్ను ప్రాణం పోయినా వదలడు. ఇన్ కేస్ నన్ను వదిలే రోజొస్తే ఇవాన్ ఉండడు. మేమిద్దరం హ్యాపీగానే ఉంటాం. మధ్యలో నీ లైఫ్ని స్పాయిల్ చేసుకోకు రీనా.
నా కోసం ప్రాణం తీసుకోవాలనుకున్న ఇవాన్ నన్ను వదలడు. అందుకే చెప్తున్నాను, అర్థం చేసుకో రీనా అంటూ అక్కడి నుండి హాల్లోకి వెళ్ళిపోయింది ఇవాన్షి. ఈ సీన్తో ఈ పార్ట్ కంప్లీట్ అవుతుంది. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Love you all. Thank you.